ఓకేనా? ఇక్కడ చూడండి ఒకసారి, మనకు ఫస్ట్ బాగా ఉడికినాయి. ఇవి ఎందుకు మనం బోర్లించుకుంటామంటే ఫస్ట్ లోపల ఉడకాలన్నమాట. వాసన కూడా కొంచెం మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది, ఎగ్స్ కౌసు వాసన అట్లా వస్తాయేమనేసి. అందుకే మనం ఫస్ట్ ఇట్లా బాగా మగ్గించుకోవాలి మసాలాల. ఇది ఇంకా మెల్లగా తిప్పుకోవాలన్నమాట ఇట్లా. ఇంకొకటి మనం ఇట్లా ఫస్ట్ ఇట్లా వేసుకుంటే, బోర్లించుకుంటే మనకి ఎగ్స్ లోపలివి బయటికి పడవు, అంటుకుపో లోపల మంచి ఇట్లా వచ్చేస్తుంది ఈజీగా ఇట్లా. మీరు కూడా ఈ మెంతి కూర ఎగ్ కర్రీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. మనం కొంచెం రైస్లోకి వేసుకుంటే ఎక్కువ అవుతుంది అనమాట కర్రీ, చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎగ్ అంత ఈజీగా తిప్పుకుంటున్నాం, లోపలికి వెళ్ళి నీలం కూడా బయటికి వస్తలేదన్నమాట. మనం ఫస్టే బోర్లించుకున్నాం కాబట్టి. ఇది అన్నమాట కర్రీ. ఇప్పుడు మనం మళ్ళీ కొంచెం గార్నిష్. ఓకే, ఇంకా కొంచెం దగ్గరకు అయిపోతే ఇంకా తీసుకునేది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. చాలా చాలా బాగుంటుంది మెంతెం కూర ఎగ్ కర్రీ. ఇంకా నేనైతే ప్లేట్లోకి ఏం తీసుకోవట్లేదు, మీకు డైరెక్ట్గానే చూపించాను అనమాట. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఉడికించిన ఎగ్స్తో మెంతెం కూర ఎగ్ కర్రీ చూపిస్తున్నా. ఓకే, ఇక్కడ చూడండి, ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్నా, మెంతెం కూర కసూరి మేతి తీసుకున్నా నేను, కరివేపాకు, కొత్తిమీర, టమాటా అన్నమాట. ఇప్పుడు మనం అది స్టార్ట్ చేసుకుందాం. ఓకే, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఇందులో మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఓకే, నెక్స్ట్ ఇందులో కచ్చా పచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి, మరీ మెత్తగా ఉండొద్దు, ఇట్లా ఉండాలన్నమాట, బాగుంటుంది కర్రీకి. నెక్స్ట్ ఇందులో ఉల్లిగడ్డ వేసుకుందాం. కసూరి మేతి వేసుకుందాం, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా నేను. మీ తాన కసూరి మేతి లేకపోతే పచ్చి వేసేసుకోండి, కానీ మనం ఆయిల్ వేసుకున్నప్పుడే వేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకున్న టమాటా. ఓకే, ఇప్పుడు మనము పసుపు, ఉప్పు, కారం పొడి.
ఓకే, ఇంకా ఇదైతే టమాటాలు మనకు బాగా మగ్గాలన్నమాట. అంతలోపు ఎగ్స్ మనం పొట్టు తీసుకుందాం. కొంచెం చింతపండు నానబెట్టుకున్నా. ఓకే, ఇప్పుడు కొంచెం మనము వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నాకు చింతపండు కొంచెం నానాలి కాబట్టి కొద్దిగా అంతలోపు వాటర్ ఉడికించుకుందాం. ఇంత ఉంటే సరిపోతుందండి, ఉడికే వరకు మనకు దగ్గరికి అయిపోతుంది, బాగుంటుంది అనమాట కర్రీ ఇది. ఓకే, ఇప్పుడైతే మనము చింతపండు నానే వరకు నేను ఐస్ ఎగ్స్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండుని వేసుకుందాం. ఆల్రెడీ టమాటా ఉంది, కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకే, ఇంకా కొంచెం ఇంకా దీనిలో ఏం అవసరం లేదు, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో పచ్చి ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అన్నమాట, అన్నీ పచ్చివే. కొంచెం మనం ఎక్కువ గ్రైండ్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది, అన్ని కర్రీస్లోకి వస్తుంది. షాజీరా వేసుకుంటే మనకి ఏదో చేపల కూర టైప్లా కొడుతుంది అనమాట నాకు. అట్లా కాకుండా మనం ఇట్లా చేసుకోవాలి పౌడరు. ఇప్పుడు ఇది కొంచెం మగ్గుతుంది కదా, ఇప్పుడు మనం ఎగ్స్ని మెల్లిగా పెట్టుకుందాం. ఫస్ట్ ఇవి కట్ చేసుకున్నా ఇట్లా నేను ఇట్లా ఫస్ట్ బోర్లో పెట్టుకుందాము. అంటే బోర్లో ఎందుకు పెట్టుకుంటున్నా అంటే నేను మనకు మసాలా పట్టుకుంటుంది, ఉడుకుతాయి బాగా, తర్వాత తిప్పుకోవచ్చు అన్నమాట. బాగుంటుంది ఇది మెంతిం కూర ఎగ్ కర్రీ, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కర్రీ చూసి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఎగ్స్ని మనము వేయించుకోవచ్చు, కానీ వేయించుకున్నప్పుడు ఇట్లా ఫస్ట్ బోర్లించుకోవాలన్నమాట. అయితే ఈ లోపల ఉన్న మసాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ అన్నీ పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే కొంచెం దీనిపైనే కొత్తిమీర చల్లుకుందాం, తర్వాత తిప్పుకోవచ్చు మనము, కొంచెం ఉడకాలన్నమాట. ఓకేనా, ఇక్కడ చూడండి ఒకసారి, మనకు ఫస్ట్ బాగా ఉడికినాయి. ఇవి ఎందుకు మనం బోర్లించుకుంటామంటే ఫస్ట్ లోపల ఉడకాలన్నమాట. వాసన కూడా కొంచెం మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది, ఎగ్స్ కౌసు వాసన అట్లా వస్తాయేమనేసి. అందుకే మనం ఫస్ట్ ఇట్లా బాగా మగ్గించుకోవాలి మసాలాల. ఇది ఇంకా మెల్లగా తిప్పుకోవాలన్నమాట ఇట్లా. ఇంకొకటి మనం ఇట్లా ఫస్ట్ ఇట్లా వేసుకుంటే బోర్లించుకుంటే మనకి ఎగ్స్ లోపలివి బయటికి పడవు, అంటుకుపో లోపల మంచి ఇట్లా వచ్చేస్తుంది ఈజీగా ఇట్లా.
మీరు కూడా ఈ మెంతి కూర ఎగ్ కర్రీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. మనం కొంచెం రైస్లోకి వేసుకుంటే ఎక్కువ అవుతుంది అనమాట కర్రీ, చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎగ్ అంత ఈజీగా తిప్పుకుంటున్నాం, లోపలికి వెళ్ళి నీలం కూడా బయటికి వస్తలేదన్నమాట. మనం ఫస్టే బోర్లించుకున్నాం కాబట్టి. ఇది అన్నమాట కర్రీ. ఇప్పుడు మనం మళ్ళీ కొంచెం గార్నిష్. ఓకే, ఇంకా కొంచెం దగ్గరకు అయిపోతే ఇంకా తీసుకునేదే అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. చాలా చాలా బాగుంటుంది మెంతెం కూర ఎగ్ కర్రీ. ఇంకా నేనైతే ప్లేట్లోకి ఏం తీసుకోవట్లేదు, మీకు డైరెక్ట్గానే చూపించాను అనమాట.